నమస్కారం సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యం కాకినాడ ప్రభుత్వ ఐటీఐ లో శిక్షణ పొందిన ఇరవై మంది విద్యార్థులకు ప్రసిద్ధ కంపెనీల్లో ప్లేస్మెంట్ ఉద్యోగాలు మెరిట్ సాధించి హైదరాబాద్ చెన్నై బెంగళూరు తదితర నగరాల్లోని ఉద్యోగాలు పొందారన్న ప్రిన్సిపల్ వర్మ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం పెద్దాపురంలో పర్యటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మున్సిపల్ కార్మికులు వారి కుటుంబాలకు సంక్షేమం భద్రత అందించే దిశగా ప్రమాద ఆరోగ్య బీమా స్కీమ్ ప్రారంభం కాకినాడలో ఈ నెల ఇరవై నాలుగున విశ్వ బంధుత్వ దినోత్సవం రాజయోగిని ప్రకాశం అని జ్ఞాపకార్థం మెగా రక్తదాన శిబిరం చేపడుతున్నట్లు వెల్లడించిన రజినీ దీది చూస్తే కాకినాడ ప్రభుత్వ ఐటిఐ లో శిక్షణ పొందిన ఇరవై మంది విద్యార్థులు మెరిట్ సాధించి హైదరాబాద్ చెన్నై బెంగళూరు తదితర నగరాల్లో ప్రసిద్ధ కంపెనీల్లో ప్లేస్మెంట్ ఉద్యోగాలు పొందారని ప్రిన్సిపల్ వర్మ తెలిపారు ఈ సందర్భంగా వారికి కాకినాడ గుడారిగుంట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి అభినందన సభ నిర్వహించారు విద్యార్థులను సన్మానించి మెమోటోలు అందజేశారు ప్లేస్మెంట్ పొందిన విద్యార్థులకు స్వయంగా అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా అందజేశారు ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ ఐటిఐ ప్రిన్సిపల్ వర్మ ఆధ్వర్యంలో లెక్చరర్లు నాయకులు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఏదో ఇట్లే స్టూడెంట్స్ తీసుకుని వాళ్ళు అదేంటారు ఎలా చూడండి సరే సార్ చూసుకో

అందరికీ నమస్కారం ఇవాళ చాలా గర్వంగా ఉంది కాకినాడ ఐటీఐ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తోటి మన కాకినాడ ఐటీఏలో గవర్నమెంట్ లో చదివిన విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తోటి ఇవాళ ఉద్యోగాల్లోకి వెళ్ళబోతా ఉన్నారు నిజంగా ఇది చాలా గొప్ప దినం మాకేలా ఉంటే దీనికి గర్వకారకులైనటువంటి ప్రిన్సిపాల్ గారు కానీ ఇన్స్ట్రక్టర్స్ కానీ వాళ్ళకి ఎంత ఉందో ఆలోచించలేదు ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ దేనికి తీసుకోవు అని అవహేళన చేస్తున్న వాళ్ళకి కానీ దాన్ని చిన్న చూపు చూస్తున్న వాళ్ళందరికీ కానీ ఇదే సమాధానం అని నేను చెప్తా ఉన్నా అట్లాగే ఇంత గొప్ప ప్రతిభ కనిపించిన స్టూడెంట్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఇవాళ నిజంగా ఒక ఇరవై మంది స్టూడెంట్స్ దాకా రావడం జరిగింది మంచి మంచి కంపెనీల్లో ఎయిర్ స్పేస్ కంపెనీ న్యూకాన్ అని హైదరాబాద్లో అట్లాగే బెంగళూరు అలాగే కాంచీపురం ప్రాంతాల నుంచి ఎల్ఎన్టీలో అలాగే బ్లూ స్టార్ నుంచి హైదరాబాద్ నుంచి శ్రీ సిటీ శ్రీ సిటీ నుంచి బ్లూ స్టార్ శ్రీ సిటీలోకి వెళ్తే అనేక ఆఫర్స్ ముందు ముందు కూడా ఉంటాయి ఎందుకంటే శ్రీ సిటీ వాళ్ళ ప్రూవెన్ ఇన్ ఇండస్ట్రియల్ ఏరియా హబ్బద్ది ఒక హబ్బద్ది ఆబ్రోకి వెళ్తున్నటువంటి వాళ్ళు అలాగే ఎలాంటి మన దేశంలో పేరు కావంటి ఇన్స్టిట్యూషన్ అలాగే ఈరోజు ఉన్నతమైన ముందుకి వెళ్తా ఎన్నో ముందు ముందు ఎయిర్ స్పేస్ మీద చాలా ఎక్కువ దృష్టి పెట్టి ప్రభుత్వాలు కానీ దేశ ప్రపంచ దేశాలు కానీ వెళ్తున్న రోజుల్లో ఇటువంటి మంచి మంచి చోట్ల మీ అందరికీ వచ్చినందుకు మీరు ఇంత చక్కగా చదివినందుకు మిమ్మల్ని ఇంత తీర్చిదిద్దిన మీ గురువులకి మీ ప్రిన్సిపాల్ గారికి అందరికీ ధన్యవాదాలు చేస్తూ మీ వల్ల కాకినాడ వేళ గర్వకారణంగా నిలబడుతుందని చెప్పి మేము గర్వంగా మేము తలెత్తులు చేసే పరిస్థితి మా అందరికీ తెచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ